ముఖ్యమైన గత నెల ఇరవై తొమ్మిదవ తారీఖున గుట్ట పోలీస్ స్టేషన్కి ఒక కంప్లైంట్ వచ్చింది ఒక వ్యక్తి ముప్పై సంవత్సరాల ఒక వ్యక్తి హత్య చేయబడనే సమాచారం వచ్చింది దాని ప్రకారం మా పోలీస్ వారేలాగా అక్కడ రాజుల అనిల్ కుమార్ అనే ఒక ముప్పై సంవత్సరాల వ్యక్తి ఆయన ఇంట్లోనే శవంగా పడింది దానికి సంబంధించి అప్పటికి మనకి ప్లుస్ రాలేదు ఎవరు చేశారు ఎలా అనేది అది కానీ దాన్ని మర్డర్ చేయకుండా రిజిస్టర్ చేయడం జరిగింది తర్వాత సబ్సీక్వెంట్గా మేము మాకున్న అనుమానం మేరకు సమాచారం మేరకు ఇవాళ మార్నింగ్ ఒక నలుగురు వ్యక్తుల్ని ఈ కేసుకు సంబంధించి అరేంజ్ చేయడం జరిగింది ఎర్లీ మార్నింగ్ దాంట్లో అతని భార్య భాగ్యలక్ష్మి అదేవిధంగా మల్లేష్ అనబడే అతని దగ్గర వంట మనిషిగా పనిచేసే వ్యక్తి తర్వాత నరసింహ అని చెప్పేసి అదే నాని తన దగ్గర డ్రైవర్గా పనిచేశాడు అంబులెన్స్ డ్రైవర్గా నవీన్ అని చెప్పేసి ఇతను కూడా అంబులెన్స్ డ్రైవర్గా పనిచేశాడు ఈ డిసీజుల వివరాలు ఏంటంటే ఇక్కడికి అంబులెన్సులు ఉన్నాయి ఒక ఆరు అంబులెన్స్లు ఉన్నాయి ఆ అంబులెన్స్ మెయింటైన్ చేస్తూ ఉంటాడు దాంతోపాటుగా ఒక చిన్న హోటల్ టీచింగ్ సెంటర్ కూడా మెయింటైన్ చేస్తూ ఉంటాడు సో ఇక్కడికి విష్ణువేణి అనే మహిళలతోటి గత రెండు మూడు సంవత్సరాలుగా సన్నిహితంగా ఉంటున్నాడు దానితోటి ఇతని భార్య భాగ్యలక్ష్మి అవన్నీ కోపం పెంచుకొని ఆవిడతో సన్నిహితంగా ఉంటున్నాడని చెప్పేసి ఈ మల్లేశ్వర్ తోటి అదేవిధంగా దగ్గర డ్రైవర్లుగా పనిచేసే నాని అండ్ తోటి కలిసి ఒక ప్లాన్ చేసి అతన్ని బాగా అతన్ని దాదాపుగా ఒక రెండు నెలలుగా వీళ్ళు ప్లాన్ చేస్తూ ఉన్నారు అతన్ని అంతమొందించాలి మాటర్ చేయాలి కానీ ఆ రోజు ఇరవై ఎనిమిదో తారీఖు అతను ఆ రోజు మధ్యాహ్నం నుంచి తాగుతూ ఉంటాం ఒకటి ఈ విడ ఏ త్రీ అండ్ ఏ ఫోర్ ఏ టూ ఏ టూ ఏ త్రీ ఏ ఫోర్ ఈ నలుగురికి సమాచారం ఇస్తే వాళ్ళు ఇంకొక ఏ ఫైవ్ అండ్ ఏ సిక్స్ వీళ్ళకి రాజు అండ్ సంజయ్ వాళ్ళు కూడా లోపల వాళ్ళే వాళ్ళని కూడా అరేంజ్ చేస్తారు వాళ్ళ సహకారం తీసుకొని ఇతన్ని ఆ తాగే దగ్గరే అతనితో పాటు అయితే తాగుతున్నట్టుగా చేసి ఆ తాగే దగ్గర ఆ బీబాటులతో అతని నెట్ మీద చెస్ట్ మీద పొడిచి అర్చ చేయడం జరిగింది అస్స చేసిన తర్వాత మళ్ళీ ఏమీ తెలియనట్టుగానే వీళ్ళందరూ మళ్ళీ ఆ కృష్ణవేణికి వాళ్ళ కొడుకుకి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళి ట్వంటీ ఎయిట్ నైట్ చేసినారు మేడం నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళి ఏమీ తెలియనట్టుగా వెళ్ళి చూసి మళ్ళీ వాళ్ళు ఆ కృష్ణవేణిని ఆవిడ కోరుకుని కూడా మళ్ళీ బెదిరించి వాళ్ళతోటే ఆ రక్త మరకులు అవన్నీ క్లీన్ చేయించడం జరిగింది కానీ మనకు వచ్చిన సమాచారం మేరకు పోలీస్ స్టేషన్లో ఎస్హెచ్ఓ అండ్